అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన ఇస్తఫా అమ్మా బాద్. ప్రియమైన సహోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తాలా మనందరికీ కూడా జీవితాన్ని ప్రసాదించాడు. ఈ జీవితం అల్లా ఇచ్చిన వరం. ఈ జీవితాన్ని మనం ఈ యొక్క ప్రపంచంలో ఎలా గడపాలి, ఎలా నడవాలి అనేది అల్లాహ్ తబారక వతాలా ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం గారి ద్వారా మనందరికీ చూపించాడు. అయితే ఈ యొక్క జీవితం ఒక సొత్తు, అంటే ఒక అమానత్. మళ్ళీ దీన్ని తిరిగి ఇచ్చేయాలి మనం. అల్లా తాలా మారు మారు ఖురాన్లో చాలా చోట్ల వివరించి చెప్పాడు. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబులువకుం అయ్యుకుం. ఒకవైపు జీవితాన్ని ప్రసాదించాడు, ఇంకోవైపు మరణాన్ని పెట్టాడు. ఈ యొక్క ప్రపంచంలో మంచి ఉంది, చెడు ఉంది. మనిషి ఏ దారిలో ఎటువైపు నడుస్తాడో అటువైపు అతనికి దారి చూపించడం జరిగింది. మనిషి ప్రపంచంలో ఉండి అల్లా యొక్క ఆజ్ఞ, ప్రవక్త గారి యొక్క పద్ధతి మీద నడిచినట్లయితే అతనికి ఇహలోకంలో కూడా పరలోకంలో కూడా రెండు చోట్ల కూడా సాఫల్యం దొరికింది. అదే మనిషి ఇక్కడ ఇష్టానుసారంగా నడుచుకుంటే ఇక్కడ కూడా అక్కడ కూడా రెండు చోట్ల కూడా అసాఫల్యం పొందుతాడు. అందుకని ప్రియమైన సహోదరులారా, సోదరిమణులారా, జీవితం చాలా చిన్నది. కొన్ని రోజులు, సుమారు డెబ్బై, ఎనభై లేకపోతే వంద. దాని తర్వాత మనిషి కుల్లు నఫ్సిన్ దాయిఖతుల్ మౌత్, ప్రతి ఒక్క జీవరాశి చావు యొక్క చూడాల్సిందే, చావుని చూడాల్సిందే. అందుకని ప్రేమైన సహోదరులారా, సోదరిమణులారా, మనం ఏదైతే రోజుల్లో నడుస్తానన్నామో, ఏడు నెలలు అయితే నడుస్తున్నామో చాలా చాలా శ్రేష్టమైనది, చాలా గొప్పదైనది. అందుకని దీన్ని ముందు పెట్టుకొని మనం గనుక ఈ యొక్క నెలని సద్వినియోగం చేసుకుంటే, దీన్ని ఉపయోగం పొందితే చాలా లాభమైంది. అల్లా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.